తులసితో ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి కూడా నరేష్ ఒక్కడే రావడంతో అతని తల్లిదండ్రులు రాకపోవడంతో లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు అప్పటికే అనుమానపడుతూ ఉంటారు. అదేంటి బాబు నువ్వు ఒక్కడివే వచ్చావు, మీ బంధువులు ఎవరు రాలేదేంటి అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళకి మాకు మాటలు సరిగ్గా లేవు అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. మరి మీ అమ్మ నాన్న రాలేదేంటి అని చెప్పి వాళ్ళు అడగడంతో వాళ్ళు బిజీగా ఉన్నారు, అందుకే రాలేకపోయారు. అయినా మీరు నా మీద నమ్మకం ఉంచొచ్చు, మీరు తులసిని ఎంత బాగా చూసుకున్నారో నేను కూడా తులసిని అంతే బాగా చూసుకుంటాను, నన్ను నమ్మండి. పెళ్లి తర్వాత నేను తులసిని సరిగ్గా చూసుకోకపోతే ఎలాగో ఖుషి కూడా మాతో పాటే వస్తుంది కాబట్టి ఖుషి మీకు కంప్లైంట్ చేస్తుందిలేండి అని చెప్పి నరేష్ నమ్మిస్తూ ఉంటాడు. మరో పక్క కీర్తి తులసిని రెడీ చేస్తూ ఉంటుంది. ఈసారైనా ఈ పెళ్లి జరుగుతుందో లేదో, ప్రతిసారి గోడ కొట్టిన బంతిలాగా అన్ని పెళ్ళిళ్ళు క్యాన్సిల్ అవుతున్నాయని చెప్పి కీర్తి మాట్లాడడంతో తులసి అప్పటికే బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో సిద్ధు సాక్ష్యాలు తీసుకుని తులసి ఇంటికి వచ్చి నేను బయటే ఉన్నాను త్వరగా రా అని చెప్పి తులసికి మెసేజ్ చేస్తాడు. దాంతో తులసి బయటకు వస్తుంది. అతను మంచివాడు కాదని చెప్పడానికి వచ్చావు అంతే కదా, అయినా అసలు ప్రతిసారి నువ్వెందుకు నా గురించి ఆలోచిస్తున్నావు, నీకు నాకు ఏంటి సంబంధం, నువ్వేమైనా మాకు బంధువా అని చెప్పి తులసి అంటూ ఉంటే, అవును నీకు నేను బంధువునే అవుతాను, ఆత్మ బంధువుని అవుతాను అని సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో మా అమ్మని అక్క అని పిలిచినంత మాత్రాన, మా కుటుంబానికి దగ్గరైనంత మాత్రాన మా బంధువి కాలేవు అని చెప్పి నువ్వు ఒక రౌడీవి అని తులసి అంటూ ఉంటే, చూడు తులసి, నువ్వు నా గురించి ఎలా అయినా అనుకో, నేను కీర్తికి అన్నయ్యని, ఎక్స్ఎమ్మెల్యే బస్వరాజు గారి చిన్న కొడుకుని. నేను మంచి చేయడానికి ప్రతిసారి ఎవరినైనా కొడితే అది నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు అని చెప్పి సిద్ధు తులసికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. నేను నీ మాటలు నమ్మను అని తులసి అంటూ ఉంటుంది. సరే నువ్వు నా మాటలు నమ్మకపోయినా పర్వాలేదు, నేను చూపించే సాక్ష్యాలు నమ్ము అంటూ ఫోన్లో సాక్ష్యాలు చూపిస్తాడు. నరేష్ నిత్య పెళ్లి కొడుకని, అతని మీద ఎన్నో కేసులు ఉన్నాయని, దుబాయ్కి అమ్మాయిలను కూడా అమ్మేశాడని ఆ సాక్ష్యాలు చూసి తులసి తెలుసుకుంటుంది. ఇప్పుడే వాడి సంగతి తెలుస్తాను అని చెప్పి సిద్ధు లోపలికి వస్తూ ఉంటే అప్పుడు తులసి వద్దు, దయచేసి ఆగిపోండి, ఇది నా ప్రాబ్లం, నేనే సాల్వ్ చేసుకుంటాను, నేను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నానో మీకు తెలీదు అని చెప్పి మీ కాళ్ళు పట్టుకుంటానంటూ దండం పెట్టి సిద్ధుని ఆపుతుంది. మీరు లోపలికి కనుక వెళ్ళారంటే నా మీద ఒట్టే అంటూ తులసి బలవంతంగా ఒట్టు వేయించుకుంటుంది. చూడు తులసి, ఇదేమి కాసేపు ప్రయాణం కాదు, ఇది జీవిత ప్రయాణం, చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. వాడిని పెళ్లి చేసుకుంటే నీ జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి ఇంకొకసారి నువ్వు వాడితో పెళ్లి వరకు వెళ్తే నేను మళ్ళీ వస్తాను వాడిని చంపడానికి అంటూ సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తులసి గదిలోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. నాకు సంబంధించిన ఏ బాధనైనా దాంతోనే పంచుకున్నాను. వెంటనే జానుకి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలనుకుని జానుకి ఫోన్ చేస్తుంది. జాను, అని తులసి ఏడుస్తూ మాట్లాడడంతో అక్క ఎలా ఉన్నావు, అమ్మ నాన్న అందరూ ఎలా ఉన్నారు అని జాను మాట్లాడుతూ ఉంటుంది. జాను, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈరోజు ఎన్ఆర్ఐ నరేష్ వాళ్ళు ఎంగేజ్మెంట్ కోసం ఇంటికి వచ్చారు అని తులసి అంటూ ఉంటే, చెప్పక్క గుడ్ న్యూస్ చెప్పావు, అయితే నీ పెళ్ళి కూడా త్వరలోనే అవుతుందన్నమాట, కంగ్రాట్స్ అని జాను అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న జై ఓర్వలేక జానుకి తన కుటుంబాన్ని దూరం చేయడం కోసమని నీ ప్రేమ నా ఒక్కడికే సొంతం అవ్వాలని చెప్పి జామర్స్ని ఆన్ చేస్తాడు. దాంతో తులసి చెప్పే మాటలు జానుకి వినిపించవు. జాను, వాడు మోసగాడే, దుబాయ్కి అమ్మాయిలను అమ్మేస్తాడట. వాడు ఎంతోమందిని పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితాలు నాశనం చేశాడని వాడి మీద చాలా కేసులు కూడా ఉన్నాయి. ఏ నిర్ణయం తీసుకోవాలో ఏమీ అర్థం కావట్లేదు. వాడిని పెళ్లి చేసుకుంటే ఖుషి జీవితం ఏమవుతుందోనని భయంగా ఉంది అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇక జామర్స్ ఆన్ చేయడంతో తులసి చెప్పేది ఏది కూడా జానుకి వినిపించదు. ఇక ఇంతలో అర్జెంటుగా ఆఫీస్ మీటింగ్ ఉంది ఎలా అని జై ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.